హాయ్ అండి, నేను సుధారాణిని. ఈరోజు ప్రాన్స్ కర్రీ చూపిస్తాను చూడండి. రొయ్యల కూర అనమాట. ఇవి రొయ్యలు ఒకటి బావు కిలో అనమాట. పప్పు తీపించుకొని వచ్చి నీట్గా లోపల కూడా క్లీన్ చేయించుకొని వచ్చాడు. ఆ లోపల మేత అది ఉంటుంది కదా, అదంతా టూత్ పిక్తో క్లీన్ చేసేస్తారనమాట బయటే. ఇంటికి తెచ్చిన తర్వాత మూడు సార్లు కడిగి దీన్ని ఉప్పు పసుపు అండ్ తర్వాత పెరుగు వేసి బాగా మూడు సార్లు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నారు. రొయ్యలు పెద్ద రొయ్యలు బాగున్నాయి చూడటానికి. దీన్ని తయారు చేయ విధానం చూపిస్తాను చూడండి. సరిపడా ఉప్పు ఇదిగో రెండు స్పూన్లు తీసుకున్నాను. దీనిలోకి హాఫ్ స్పూను పసుపు తీసుకున్నాను, చిన్న స్పూన్. తర్వాత కారం వచ్చేసి ఇదిగో ఒకటిన్నర స్పూన్ తీసుకున్నాను. తర్వాత దీనిలో కావాల్సినవి ఇదిగో ఒక టమోటాని సన్నగా మీడియం సైజుది కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా, కొత్తిమీర. తర్వాత ఉప్పు ఆల్రెడీ వేసేసాను కదా. ఇంకా ఒక తెల్లగడ్డ, ధనియాలు రెండు స్పూన్లు, చెక్క లవంగాలు, గసగసాలు, జీడిపప్పు, వీటిని వరకు వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాం మసాలా. పచ్చి కొబ్బరి, అల్లం, వీటిని మసాలా మిక్సీ చేసుకుందాము. తర్వాత దీన్ని బాగా ఇదంతా పట్టించేద్దాం అన్నమాట. ఇంకో రెండు పచ్చిమిర్చి సీలుగలు చేసి పెట్టుకున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇవి కావాల్సిన పదార్థాలు. దీన్ని బాగా ఉప్పు కారం అన్నీ పట్టేట్టు కలిపి బాండీలో ఆయిల్ పెట్టి గ్యాస్ ముట్టించి తాలింపు వేసేసుకున్నాం. బాగా కలుపుకుందాం ఉప్పు కారం పట్టేటట్టు. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే బాగా ఉప్పు కారం పట్టుద్ది అనమాట. తర్వాత ఈ మసాలాని లైట్గా వేయించుకొని ధనియాలు అవి మిక్సీకి పట్టుకుందాం. నూనె బండిలో ఈ చిట్టుతోటి ఒకటిన్నర చిట్టు పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు ఒక స్పూన్ వేసేసుకున్నాను. ఆవాలు వేడెక్కినాయి కదా, అసలు వెంటనే కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి సన్నగా వేయించుకున్నాం. ఇవి బాగా మగ్గని మగ్గనిద్దాము. ఆయిల్ వదిలే వదిలేదాకా ఉడికిద్దాము అనమాట. ఇదిగా బాగా మగ్గినాయి. ఇలాగా ఆయిల్ వదిలేసింది కదా, ఉల్లిపాయలు టమాటాలు బాగా ఉల్లి మగ్గినాయి. తర్వాత ఇది మసాలాని వేసుకుందాం. మసాలాని వేసుకొని ఒకసారి కలిపి అలాగే ఇదిగో కూరను కూడా వేసుకున్నాను.
ఇదంతా ఒకసారి పట్టేటట్టు కలిపెట్టుకొని వాటర్ పోసుకుంటాం. ఉప్పు కారం కొంచెం పట్టుద్ది. గరం మసాలా అంతా వేసాను ఆల్రెడీ. పాత ఓల్డ్ స్టైల్ అయితేనేమో మేము మసాలా లాస్ట్లో వేసుకున్నాం. ఇప్పుడంతా లేటెస్ట్గా గరం మసాలా ముందే వేస్తున్నాను అనమాట. ఇది ఒక స్టైల్. అమ్మోళ్ళ కాలంలో అయితే పాత స్టైల్ అయితే ఎప్పుడు మేము గరం మసాలా లాస్ట్లోనే వేసుకునేవాళ్ళం. ఇప్పుడంతా ట్రెండ్ మారింది కదా. కొంచెం ఉప్పు కారము ఇవన్నీ కొంచెం పట్టుకున్న తర్వాత వాటర్ పోసేస్తున్నాను. గ్లాసు వాటర్ పోసేస్తున్నాను. కింద పోసేసుకొని అరసా గ్లాసు పావు లీటర్ వాటర్ పోసాను అనమాట. ఆల్రెడీ రొయ్యల్లోనే వస్తాయి. ఇంకా బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవటం. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మంట హైలోనే ఉంటుంది. ఒక పావు గంట ఉడికితే సరిపోతుంది. మధ్యలో ఒకసారి మూత మూత తీసుకొని చూసుకోండి ఉడికిందా లేదా అనేది. ఉడకొచ్చింది ఆల్రెడీ. ఉప్పు కారాలు కూడా కరెక్ట్ చేసుకోండి. మేమైతే కారం మీడియంగా తింటాం, ఎక్కువ తినము తక్కువ తినము. స్పైసీగా తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్స్ట్రా కారం పెంచుకోవచ్చు. మేము మీడియంగా కారం తింటాం. కొంచెంసేపు ఉడకనిద్దాం. కూర ఎదిగో ఉడికిపోయింది. ఇంకా కొత్తిమీర చల్లుకొని తీసేసుకుంటే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది. కూర చక్కగా ఉడికింది. అరగంట పట్టిందనమాట. ఇంకా స్టవ్ కట్టేసుకొని బౌల్లో తీసేసుకుంటే రొయ్యల కూర రెడీ. స్టవ్ కట్టేద్దాము. రొయ్యల కూర తయారు చేయ విధానం అయిపోయిందండి. ఇదిగో ఇంతే చూడండి, బాగా చక్కగా ఉడికింది. ఇది అన్నము, చపాతీ, తర్వాత దోశలోకి చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను కొంచెం కారం తక్కువగానే వాడతాను, కలర్ఫుల్ కోసమని. కారం ఎక్కువ వేస్తే తినడం కష్టం కదా. బాయ్.